నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే
ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, నిజంగా డబ్బు విషయంలో మనం ఎన్నో కష్టాలు పడుతూ ఉన్నాము. అలాంటి డబ్బుని వశీకరణ చేసుకోవడానికి ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే అండి ఈరోజు శుక్రవారం మనకి డబ్బు అనేది ఒక మూటలు మూటలుగా మన కళ్ళ ముందు కనిపించాలి, అంత డబ్బును మనం సంపాదించాలి, డబ్బును వశం చేసుకోవాలి అని అంటే కనుక ఒక శక్తివంతమైన ఒక దేవతని వశం చేసుకోగలిగే ఒక ఏంజల్ నెంబర్ కలిసిన ఒక రోజు అండి. ఇలాంటి ఒక రోజున మనం చేసే ఈ పరిహారం అనేది చాలా వరకు కూడా మనకి ఉపయోగపడుతుందండి. ఇంకా పరిహారాన్ని మనం ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మీరు మీ సమస్యలతో సతమతమైపోతూ ఉన్నారా? ఎంతమంది దగ్గర చెప్పించుకున్నా కూడా ప్రయోజనం లేదు అని బాధపడుతూ ఉన్నారా? అయితే మీరు ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ చేయండి. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 6303087995. ఈ గురువు గారండి చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. మీ సమస్యలు ఎలాంటి సమస్యలైనా సరే, అంటే ప్రేమించిన వారు దూరం అవటం కానీ, భార్యాభర్తల సమస్యలు కానీ, అత్తాకోడళ్ళ మధ్య సమస్యలు కానీ, స్త్రీ పురుష వశీకరణ కానీ, ఎలాంటి సమస్యలనైనా సరే ఇట్టే పరిష్కరిస్తారు. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు అంటే ఏప్రిల్ 4వ తేదీ అండి. ఈరోజు ఏప్రిల్ అంటేనే మనకి 4వ నెల ప్లస్ 4వ తారీఖు రోజున మనం చేయగలిగే ఒక అపూర్వమైన శక్తివంతమైన అంటే ఏంజల్ దేవతని మనం వశం చేసుకోగలిగే శక్తి కలిగిన రోజు అండి. నిన్ననే ఒక వీడియో పెట్టామండి. రాత్రి కూడా మనం తెల్లవారుజామున 4:44 కానీ, ఈరోజు సాయంత్రం 4:44 కానీ ఈ పరిహారం చేసుకోండి అని. కానీ ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారం అండి, మీరు ఈరోజు సాయంత్రం 4:44 సరే మీరు చేసుకోవచ్చు. అలా కుదరని వాళ్ళు ఈరోజు రాత్రి లోపైనా సరే, చాలా వరకు కూడా శక్తివంతమైన గడియలు అనేవి ఈరోజు రాత్రి వరకు కూడా ఉన్నాయండి. మనం పర్టికులర్ టైం అనేది అంటే 444 అనే ఒక ఏంజల్ నెంబర్ని ఉపయోగించి చేసే వాళ్ళకి ఆ టైం అనేది పనిచేస్తుందన్నమాట. అలా కుదరని వాళ్ళు మీరు నైట్ 12 గంటల లోపైనా సరే మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చండి. నిజంగా ఎందుకు మనకి ఈరోజు చాలా శక్తివంతమైన రోజు అని అంటే కనుక ఫినాన్షియల్ ఇయర్ అండి, అంటే మార్చి 31తో మనకి కంప్లీట్ అయిపోయిందండి. ఎప్పుడైతే కనుక ఒక ఏప్రిల్ నెల అనేది మొదలవుతుందో అందులో ఫస్ట్ వారం మనకి శుక్రవారం నాడు ఇలా ఏంజల్ నెంబర్ అనేది కలిసి రావడం అనేది చాలా అపూర్వమైన ఒక గడియలుగా భావిస్తూ ఉన్నారండి అందరూ. అందువల్ల అలాగా అటువంటి సమయంలో మనం చేస్తే మనం చేసిన పరిహారాలకి మంచి శక్తి అనేది ఉంటుంది అని, అంటే విశ్వాన్ని మనం ఎలా వశం చేసుకోవాలో మనం తెలుసుకుంటూ ఉన్నాము. అలాగే angels ని మనం ఎలా వశం చేసుకోవాలి అనే ఒక ప్రక్రియ కూడా మనకి తెలిస్తే కనుక
నిజంగా మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుందండి. అలాగే మనం ఈ రోజున 4 కోరికల గురించి కనుక మనం చేసుకోవచ్చండి. అంటే 4 అనే సంఖ్యకి మనం ఎప్పుడు కూడా సంవత్సరం మొదట్లో ఫినాన్షియల్ ఇయర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏప్రిల్ నుంచి కొత్తగా లెక్కలు స్టార్ట్ అవుతూ ఉంటాయి. అలాగే మనందరికీ కూడా జీవితంలో సమస్యలు అనేవి ఎప్పుడూ కూడా ఉంటూనే ఉన్నాయండి. అలాగా ఈరోజు పర్టికులర్గా మన సమస్యలు ఏవైతే ఒక ముఖ్యమైన కొత్త సమస్యలు ఏవైతే ఉన్నాయో, అంటే ఇంతకుముందు కూడా బాధపడుతూ ఉన్న సమస్యలు కూడా మనం లెక్కలోకి తీసుకోవచ్చు. అలాంటి ఒక 4 సమస్యలు కూడా 44 రోజులలో పరిష్కరించగలిగే శక్తి కలిగిన ఒక ఏంజల్ నెంబర్ అండి ఈ 444 అనే ఒక నెంబర్. అందువల్ల 4 అనే తేదీని, 4 అనే నెలని మనం 44 అనే 44 రోజులలో మనకి తీసుకురాగలిగే 4 రోజుల్లో కానీ 44 రోజుల్లో కానీ మనకి ఈ పరిహారం అనేది సక్సెస్ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుందండి. అందువల్ల ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి. అందుకు కావలసిన వస్తువు ఏంటి అని అంటే నిన్న మనం తెలియజేసినట్టుగానే బిర్యానీ ఆకు అనేది చాలా అంటే చాలా ముఖ్యమైన ఒక వస్తువు అండి. ఇలాంటి పరిహారాలకి బిర్యానీ ఆకుతో చేసే విషయం అనేది చాలా వరకు కూడా వశం చేసుకోవడానికి డబ్బును కానీ విషయాలను కానీ ఎలాంటి ఒక సమస్యనైనా సరే అబ్జర్వ్ చేసుకునే శక్తి అనేది బిర్యానీ ఆకుకు ఉంటుందండి. అలాంటి ఒక బిర్యానీ ఆకుని 4 తీసుకోండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే మీరు 4 సమస్యలను రాయబోతున్నారు కాబట్టి. 4 సమస్యలు అంటే మీరు బంగారం కొనుక్కోవాలని కానీ, బంగారం విడిపించుకోవాలని కానీ, డబ్బు సంపాదించాలని కానీ, జాబ్ గురించి కానీ అనేక రకాల సమస్యలు కోరికలు ఉంటాయి కాబట్టి ఏవైనా సరే 4 సమస్యలని 4 బిర్యానీ ఆకుల మీద మీరు గ్రీన్ కలర్ పెన్నుతో రాసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు మీరు ఏం చేస్తారంటే 4 బిర్యానీ ఆకులు తీసుకొని 4 ఆకుల మీద విడివిడిగా 4 ఆకులు ఒక్కొక్క ఆకు మీద ఒక్కొక్క విష్ రాయండి, అంటే ఒక్కొక్క సమస్యని రాయండి. అలా రాసి ఆ ఆకులను ఏం చేస్తారు అని అంటే కొంచెం కొంచెంగా, అంటే కొన్ని ప్రమిదలు కానీ మట్టి ప్రమిదలు ఉంటాయి కదా మన దగ్గర, అలాంటి మట్టి ప్రమిదలు 4 ప్రమిదలు తీసుకోండి. ఆల్రెడీ ఇంతకు ముందు మీరు ఉపయోగించిన ప్రమిదలైనా పర్వాలేదు. అలా తీసుకున్న 4 ప్రమిదల్లో కొంచెం కొంచెం కల్లుప్పుని, ఒక్కొక్క స్పూను కల్లుప్పుని వేసి వాటి మీద మీరు ఇలా రాస్తాం కదా, బిర్యానీ ఆకు మీద మన కోరికని రాస్తాం కదా, రాసి ఆ కల్లుప్పు మీద పెట్టండి. ఈరోజు సాయంత్రం 4:40 తర్వాత 4 ఆ లోపైనా సరే చేసుకోవచ్చు. పర్టికులర్గా మన ఆ టయానికే చేయాలని అనుకున్న వాళ్ళు చాలామంది అలారం పెట్టుకుని సరే చేసుకుంటూ ఉంటారు. అలా కుదరని వాళ్ళు రాత్రి లోపైనా సరే మనం చేయొచ్చు. బిర్యానీ ఆకు మీద ఇలా రాసి ఆ కల్లుప్పు మీద పెట్టేసి కొంచెం సేపు ఒక అరగంట గంట సేపు అయినా సరే, లేదంటే ఈరోజు అంతా కూడా అలాగే ఆ బిర్యానీ ఆకుని ఆ కల్లుప్పు మీదే ఉంచేసేయండి ఫ్రెండ్స్. ఉంచేసి రేపు ఏం చేస్తారనంటే రేపు తెల్లవారుజామున మీకు ఏ టైంలో కుదిరినా కూడా ఆ టైంలో తీసేసి ఆ బిర్యానీ ఆకుని మీరు కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఆ కల్లుప్పుని ఏం చేయాలి, 4 కప్పుల్లో మనం కల్లుప్పు తీసుకున్నాం కదా, ఒక్కొక్క ఆకుని ఒక్కొక్క కప్పు మీద పెడుతూ ఉంటాం, అంటే ఒక్కొక్క కల్లుప్పుని వేసిన కప్పు మీద పెడుతూ ఉంటాం. అలా పెట్టిన తర్వాత ఆ కల్లుప్పుని ఏం చేయాలనే డౌట్ అనేది అందరికీ వస్తుంది. అలా ఆ కల్లుప్పునండి మీరు మామూలుగా ఇంటికి మీరు ఎప్పుడు కూడా మనం వాటర్లో స్మాష్ చేసేసి వాటర్లో వదిలేస్తే పర్వాలేదు షింక్లో అని చెప్పేసి చెప్పాం.
కానీ మీరు ఆ కల్లుప్పుని ఇంట్లో ఏదైనా సరే ఒక మనం ఇల్లు తుడుచుకునేటప్పుడు కల్లుప్పును ఉపయోగిస్తూ ఉంటాం కదా, అలాగైనా సరే మీరు ఆ కల్లుప్పును ఉపయోగించుకోవచ్చు. లేదు అని అనుకున్న వాళ్ళు మీరు వాటర్లో వేసి వాటర్ తిప్పేసినా సరే, అంటే షింక్లో పారబోసేసి వాటర్ తిప్పేసినా కూడా పర్వాలేదు. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. ఈరోజు సాయంత్రం లోపు నిజంగా చాలా అంటే చాలా శక్తివంతమైన రోజు అండి. శుక్రవారం నాడు కళ్ళు ఉప్పు ప్లస్ బిర్యానీ ఆకు angels ని తలుచుకొని చేసే వశం చేసుకోగలిగే శక్తివంతమైన రోజు కాబట్టి ఈ అవకాశాన్ని ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.